ఎందువల్లంటే మేమందరం బయట ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నామంటే ఈ చెరువులు లేకపోతే నాలాలు వరదలకి కారణమవుతున్న ఆ ప్రాంతాల్లో ఉన్న ఇళ్ళను కూలుస్తున్నారని అనుకున్నాం. కానీ ఇది అది కాదు. ఇది వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే ఈ 12వ నెంబరు గవర్నమెంట్ సర్వే నెంబరు దానిలో వేసుకున్నారని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో 6వ నెంబర్కి వీళ్ళకి అమ్మారు. 6వ నెంబరు ఇది దగ్గరలో ఉన్నటువంటిది, 12వ నెంబర్ ఏమో ఈ ఇళ్ళకి ఎక్కడో ఉంది ఇళ్ళ దీనిలోనే. సరే, అది ఒక భాగం. 6వ నెంబర్కి 12వ నెంబర్కి తేడా చూడలేదు మీరు ఒకటి. రెండోది, ఒకవేళ మీ ఆర్గ్యుమెంట్ గవర్నమెంట్ ప్రకారంగా ఇది ప్రభుత్వ భూమి అయితే మీ దగ్గర జీవోలు ఉన్నాయి కదా, 58 జీవో ఉంది. 58 జీవోలోనేమో పేదవాళ్ళకి ఉచితంగా రెగ్యులరైజ్ చేయాలి.
రాములు.
59 జీవో ఉంది, దానిలో ఒకవేళ మధ్యతరగతి ఆదాయం ఉండేవాళ్ళు ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మినిమం దానికి నామినల్ రేట్ తీసుకుని ఏదో కొంత ఫిక్స్డ్ రేట్ తీసుకుని వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి. అసలు మీరు చెరువుల పేరు చెప్పి మంచి కొట్టేయడం మొదలెడితే మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా, అందుకే ఏ ప్రభుత్వం అయినా మేము 1-2 సార్లు చెప్తున్నాం, ప్రజలకి ఒక భరోసా ఇవ్వాలి. ఒక భయభ్రాంతులకు గురి కాకుండా నిశ్చింతగా నిద్రపోయే విధంగా వాళ్ళకు ఉంటే మీరు కాపలాదారులుగా ఉండాలి, సైన్యంలాగా ఉండాలి. ఇవాళ మంచి ఉద్దేశంతో హైడ్రా మొదలుపెట్టారు, మీరు మంచి ఉద్దేశంతో మొదలుపెట్టారు, మేమందరం కూడా సపోర్ట్ ఇచ్చాం. అంటే మేము ముందే చెప్పాం కమ్యూనిస్ట్ పార్టీగా, హైడ్రా ప్రమాదకరంగా కూడా తయారయ్యే ప్రమాదం ఉంది. హైడ్రా అనేది ఇది ఒక ఆటం బాంబు లాంటిది. ఇది మంచికి పనికి వస్తుంది, చెడుకు పనికి వస్తుంది. మంచికి వైపే మీరు జాగ్రత్తగా ఉండాలంటే ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు పేదవాళ్ళు ఎవరున్నారు ముందు ఒక అంచనా రావాలి, ఒక శ్వేతపత్రం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ కూడా చేసాం. అందులో పేదవాళ్ళు ఎవరు, కొనుక్కున్న వాళ్ళు ఎవరు, కబ్జాదారులు ఎవరు, అందులో చెరువు పక్క ఏమున్నాయి, నాలాలకి ఏమున్నాయి, వాటి వలన నగరానికి ఇబ్బందిదాయకం ఉన్న ప్రాంతాలు ఏమిటి, గవర్నమెంట్ ప్రాంతాలు ఏమిటి, ఇవన్నీ కూడా మీకు ఒక అంచనా లేకుండా ఎట్లా పడితే అట్లా చేతిలో ఆర్డర్ ఉంది కదా అని చెప్పి పిచ్చాడి చేతిలో రాయి ఉన్నట్లుగా హైడ్రా అనే ఒక పదం పేరు పెట్టుకుని చేయకూడదు అనేది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే హైడ్రాని సద్వినియోగం చేసుకోండి. దానివల్ల ప్రజలకి బాధకు గురి అయ్యి, మామూలు బాధ కాదు కదా ఇది, అంత రూపాయి రూపాయి కూడగట్టుకుని ఒక్కోళ్ళు సరే మధ్య తరగతి ఇప్పుడు కోటి కోటిన్నర పెట్టుకున్నారు. కోటి కోటిన్నర అంటే మీ దృష్టిలో, కొంతమంది దృష్టిలో మధ్యతరగతి వర్గీయులు కాదు, కానీ వాళ్ళు మధ్యతరగతి ఉద్యోగస్తులు, మధ్యతరగతి ఉద్యోగస్తులు వీళ్ళు.
అది G+1 sir, వీళ్ళని చెప్తున్నారు సార్. G+1 sir, villa కాదు సార్, విల్లా కాదు సార్.
G+1, ఇది G+1 villa కాదు, అది తెలుసు నాకు, చెప్తున్నాను. G+1 అయినా ఇప్పుడు ఇవాళ అంత రేట్లు అవుతున్నాయి. అంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారంటే వీళ్ళు LICయో లేకపోతే ఉద్యోగస్తులు అయితే వాళ్ళ ఎంప్లాయీ లోను ఇటువంటి వాటిలో తెచ్చుకుంటున్నారు, అప్పు చేసి కట్టుకుంటున్నారు. ఇప్పుడు మరి అప్పు ఎట తీరుస్తారు, మళ్ళీ ఇల్లు ఎట్లా కట్టుకుంటారు? అరే మనం ఒక మన లీగల్గా ఒక ఫ్రేజ్ ఉంది, 100 మంది దోషులు తప్పించకపోయినా పర్లేదు కానీ ఒక నిర్దోషి శిక్షించబడకూడదని ఉంది. ఇవాళ మంచి వాళ్ళందరూ దొంగలేమో బాగా ఉన్నట్టుగా ఉంది, మంచి వాళ్ళందరూ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. మంచి ఎవడు చెడ్డవాడు ఎవడు అసలు ఆ విచక్షణ ఉండాలి కదా. విచక్షణ ముఖ్యమంత్రి గారికి తెలియదు, మంత్రులకి, ఎందుకంటే మీరు అక్కడ ఉండి మంచి ఉద్దేశంతో మీరు ఆర్డర్లు ఇచ్చారు, ఎందుకంటే మాకు కూడా తెలుసు కాబట్టి. కింద ఉండేవాళ్ళు అత్యుత్సాహం చూపెడితే మరి వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, ఆ పేరు మీకే చెడు పేరు వస్తుంది. ఇవాళ ఎంఆర్ఓ అనే ఆమె ఒక ఆమె అనవసరంగా కామెంట్లు అనేకం నిన్న హైకోర్టు కామెంట్ చేసింది. ఇక్కడ మీ ఈ మండలానికి సంబంధించినటువంటి దీనిలోని ఆమె మన హైకోర్టు ఏం కామెంట్ చేసింది? కాదు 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 చాలా కూడా ఎంఆర్ఓ ఇస్తే.